స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. రఘుకులేంద్రుడు రామచంద్రునకు స్వాగతం సుస్వాగతం. ధర్మ మార్గమును వీడని ప్రభువు కోసలేంద్రుడు దశరథరాముడు. ధర్మ మార్గమును వీడని ప్రభువు కోసలేంద్రుడు దశరథరాముడు. ప్రజల క్షేమమే తన పాలనగా, ప్రజల క్షేమమే తన పాలనగా రాజ్యము నేలే రామభద్రునకు స్వాగతం సుస్వాగతం. రఘుకులేంద్రుడు రామచంద్రునకు స్వాగతం సుస్వాగతం. లంకేశ్వర ఖరదూషణాదులను తుదముట్టించిన శౌర్య ప్రతాపుడు. లంకేశ్వర ఖరదూషణాదులను తుదముట్టించిన శౌర్య ప్రతాపుడు. మునీంద్ర సేవిత లోకరక్షకుడు, మునీంద్ర సేవిత లోకరక్షకుడు దయాంతరంగుడు జానకీపతికి స్వాగతం సుస్వాగతం. రఘుకులేంద్రుడు రామచంద్రునకు స్వాగతం సుస్వాగతం. అయోధ్యాపతియే అవనీశ్వరుడని బాలరాముని జగద్రూపమని, అయోధ్యాపతియే అవనీశ్వరుడని బాలరాముని జగద్రూపమని, భక్త సులభుడు రామచంద్రుడని, భక్త సులభుడు రామచంద్రుడని చాటి చెప్పిన అయోధ్యపురికి స్వాగతం సుస్వాగతం. రఘుకులేంద్రుడు రామచంద్రునకు స్వాగతం సుస్వాగతం. జై శ్రీరామ్.